ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి నవంబర్ 20 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbharasi వారికి ఈ రోజు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్టు మీకు లభించి మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. అలాగే గతంలో చేసిన పెట్టుబడుల్లో ఇప్పుడు ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. అలాగే కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇదే హై టైం. జీవితంలో గల ఎత్తుపల్లాల్ని పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ముఖ్యంగా వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ బంధువులని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ సహోద్యోగులు మీరు కొన్ని ముఖ్యమైన విషయాన్ని నిర్వహించే విధానం నచ్చుకోలేరు. ఒకవేళ ఫలితాలు మీరు కోరుకున్నట్లుగా రాకపోతే అప్పుడు మీ వైపు నుండి పరిశీలన చేసుకోండి. అది తెలివైన పని అవగలదు. అలాగే kumbharasi విద్యార్థులు ఈరోజు పరీక్షల్లో మంచి ఫలితాల్ని పొందుతారు. మితిమీరిన ఆంక్షలు ఈరోజు మీ వైవాహిక జీవితంలో కలతలకి దారితీయవచ్చు. ఇక kumbharasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆంజనేయ ద్వాదశనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.